Hi friends, welcome to Kamala Telugu channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి టెన్ పీసెస్ శారీ పెట్టి కొట్టండి, అడుగులంగా అంటాం కదా. టెన్ పీసెస్తో బిగ్ సైజ్, చాలా బిగ్ సైజ్ అండి, త్రిబుల్ ఎక్స్ సైజ్కి వస్తుంది. ఆ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం చూద్దాము. దీనికోసం మనం ఫోర్ మీటర్స్ అనేది అడుగులంగా ముక్కండి, శారీ పెట్టి కొట్టు నాలుగు మీటర్లు కావాలి. పది ముక్కలు ఎలా కట్ చేసుకోవాలి ఏంటి. నడుము సైజ్ వచ్చేసి యాభై ఐదు అండి, చుట్టుకొలత నడుము చుట్టూ కూడా యాభై ఐదు. యాభై ఐదుని మనం పొడవు వచ్చేసరికి ఫార్టీ ఇంచెస్, దానికి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటాము. అంటే కింద మడత పెట్టి కుట్టడానికి కానీ పైన ఖర్చుకు కానీ ఇవన్నిటికి కలిపి ఫార్టీ త్రీ ఇంచెస్ మనము పొడవు పెట్టుకుంటాము. చుట్టుకొలత ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను మెజర్మెంట్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి. దాని ప్రకారం ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇది శారీ పెట్టికోట్ పాప్లిన్ క్లాత్ అంటాం కదా, పాప్లిన్ క్లాత్ అనేది ఈ విధంగా తీసుకున్నాము. ఇది నాలుగు మీటర్లు అండి, నాలుగు మీటర్లు అంటే పెద్ద సైజు కాబట్టి నాలుగు మీటర్లు తీసుకున్నానండి. ఎందుకంటే పన్నా ఎక్కువ ఉండాలి, నడుము లూజు రావాలి, కింద కూడా మనకు లంబుగా ఉండాలి అన్నారు కాబట్టి నాలుగు మీటర్ల క్లాత్ అనేది తీసుకున్నాం. కంపల్సరీగా నాలుగు మీటర్లు పడుతుందండి. సరే, ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ముందుగా మనం ఏం చేయాలంటే నడుము పట్టి తీసేసుకుందాం. నడుము వచ్చేసి యాభై ఐదు అన్నాను కదా, డబుల్ మీద వేసుకుని ఇవి డబుల్ మీద మడుతుంది. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది, అంచులు అనేవి నాకు ఆపోజిట్ లో ఉన్నాయి. ఇలా క్రింద క్రిందది పైది కలిపి ఇలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ముందు మనము ఏంటంటే ఈ ఎక్స్ట్రాగా ఉన్నది కొంచెం మడతలుగా ఉంది కదండి, మడతలు అనేది కటింగ్ చేసేసుకుందాము. హెచ్చు తగ్గులు ఉన్నాయి అందుకనేది ఇట్లా పెట్టేసుకుని హెచ్చు తగ్గులు తీసేసుకుందాం. ముందు వచ్చేటప్పటికి నడుము నడుముకి ఎంత అయితే మనం అనుకున్నామో అదండి. ఇప్పుడు ఈ వెడల్పు వచ్చేటప్పటికి పదిహేడు ఇంచులు ఉందండి. పదిహేడు ఇంచులు అంటే మనకి థర్టీ ఫోర్ వస్తుంది అనమాట. డబుల్ మీద ఉంది కదా, థర్టీ ఫోర్ వస్తుంది. ఇదొక థర్టీ ఫోర్ అంటే ఇప్పుడు మనం థర్టీ ఫోర్లో ఈ థర్టీ ఫోర్కి మిగతా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఇంచెస్ మనము దీనికి యాడ్ చేసుకోవాలన్నమాట. అందుకని డబుల్ మీద తీసేస్తున్నాను. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ విడ్త్తో ఈ రెండు పీసులు అనేది తీసేస్తాను. ఫైవ్ ఇంచెస్ అంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనకి నడుము పట్టి వస్తుంది అనమాట, మడత పెట్టి స్టిచ్ చేస్తాం కాబట్టి.
కటింగ్ చేసేసుకుందాము. ఇది ఐదు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. టూ ఇంచెస్ టూ ఇంచెస్ నడుము పట్టి అనేది వస్తుంది అనమాట. మనం నడుము పట్టి కట్ చేసాం కదా, ఇది పక్కకు పెట్టేసి దీంట్లో ఇప్పుడు మనము ఇలా సపరేట్ చేసుకుని పదిన్నర ఇంచులకి ఒకసారి మార్క్ చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి ten and half inches mark చేసుకుని దీన్ని డబల్ మీద మడత వేసుకుని డబల్ మడత వేసేసుకుని పదిన్నర పదిన్నర ఇరవై ఒకటి అనమాట. అది ముప్పై నాలుగు, ఇది ఇరవై ఒకటి, యాభై ఐదు అండి. ఈ విధంగా ఫిఫ్టీ ఫైవ్ మనం నడుము పెట్టి అనేది ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేది స్టిచ్చింగ్లో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇవి వచ్చేటప్పుడు మనం కట్ చేసిన ఇవి నాడాకి వాటికి యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ క్లాత్ కూడా నాడాకి యూజ్ చేసుకోవచ్చును. లేదు మన క్లాత్ మిగిలితే దీంట్లో తీసేసుకుందాము. నాడాకి లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పుడు సింగిల్ మీద తీసేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఈ విధంగా తీసేసుకుని ఫార్టీ త్రీ ఇంచెస్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మార్క్ చేస్తున్నాను. ఒకసారి చివరి నుంచి ఫార్టీ త్రీ ఇంచెస్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒకసారి మార్క్ చేసేస్తాను. అంటే ఫార్టీ ఇంచెస్ అసలు లెంత్ అండి. త్రీ ఇంచెస్ వచ్చేటప్పటికి కింద మడత పెట్టి కుట్టడానికి కానీ పైన మనము బెల్ట్ జాయింట్ చేయడానికి కానీ వాటికి కలిపి ఇదిగోండి forty three forty three inches దగ్గర ఇలా మడత పెట్టి మూడు లేయర్స్ వేసుకోవాలి. ఇదిగోండి డబల్ లేయరు, అలాగే ఇంకొక లేయర్ కూడా ఇలా వేసేసుకోవాలి. వచ్చేసరికి బార్డర్స్ జాయింట్ అనేది నా వైపు పెట్టుకుంటున్నాను. అలాగే ఈ అంచులు అనేవి నాకు ఆపోజిట్లో పెట్టుకుంటున్నాను. మూడు లేయర్స్ మీద వేసుకుంటున్నాను. ఇది కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫార్టీ త్రీ ఎక్కడికైతే వచ్చిందో అక్కడ కట్ చేసేసుకుంటున్నాను. మనకి లెంత్ వచ్చేసేటప్పటికి ఎంతవరకేనండి, ఫార్టీ త్రీనే. ఓకే, ఇప్పుడు ఇది జాయింట్ మీద ఉంది కదా, ఈ జాయింట్ కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను. అలాగే ఇటు కూడా ఉంటుందండి ఒక జాయింట్, ఈ క్రింద వైపున కూడా ఉంటుంది కదా, ఇది కూడా జాయింట్ సపరేట్ చేసేద్దాము. ఓకే, అయింది కదా. ఇప్పుడు నడుము వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ కదండి, నడుము లూజ్ అసలు లూజ్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్, యాభై ఐదు. యాభై ఐదుకి ఒక టెన్ ఇంచెస్ మనము యాడ్ చేసుకోవాలి. ఎందుకు టెన్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ జాయింట్ దగ్గర ప్రతి జాయింట్కి మనము అటో కాఫ్ ఇటో కాఫ్ పోతుంది, అందుకోసం అని చెప్పి మనం ఈ ఫిఫ్టీ ఫైవ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే sixty five, sorry ten inches add చేసుకుంటే సిక్స్టీ ఫైవ్. సిక్స్టీ ఫైవ్ అంటే దాన్ని పది భాగాలు చేయాలి. సిక్స్టీ ఫైవ్ని పది భాగాలు చేస్తే ఆరు పాయింట్ ఐదు, ఆరున్నర అనమాట. ఆ ఆరున్నరని మనము ఈ జాయింట్లు ఉన్న వైపున ఆరున్నరకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆరున్నరని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకుని అలాగే ఇప్పుడు ఇటువైపున ఏది ఇప్పుడు నేను పైనేమో ఈ జాయింట్ వైపున చేశాను కదా, క్రింద వైపున వచ్చేసి ఆ బార్డర్స్ నుంచి ఏదైతే అంచులు ఉంటాయో అంచుల దగ్గర నుంచి ఆరున్నర పెడుతున్నానండి ఇటువైపుకి, అలాగే ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ ఈ పాయింట్ కలుపుకోవాలి ఆ క్రింద పాయింట్కి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని ఇది ఇది జాయింట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా క్రాస్గా వస్తుంది అనమాట. ఈ క్రింద ఎంత లూజ్ ఉంటే అంత లూజు మనము పన్నాకు పెట్టేసుకోవాలండి. అది పన్నా వస్తుంది ఇలా క్రాస్ కటింగ్ చేయడం వలన. ఓకే, ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ చేసేసుకుందాము. అయింది కదా. ఇప్పుడు ఇవి వచ్చేసేటప్పటికి ఆరు అండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఏంటంటే మూడు మూడు లేయర్స్ వేసాం కాబట్టి ఆరు వచ్చినాయి. ఈ ఆరింటికి ఒకసారి మనము రాంగ్ రైట్ మార్కింగ్ చేసేసుకుందాం. ఇది రైట్ అండి, రైట్ వైపున నేను ఇంటూ మార్క్ చేస్తున్నాను. ఓకే, ఇలా మార్క్ చేసేసుకున్నాము. ఇంకా ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసేటప్పటికి ఇవి మూడు ఉన్నాయి కదండి, ఏంటంటే జాయింట్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఒకటి రెండు మూడు, ఆరు మూడు తొమ్మిది. ఇప్పుడు తొమ్మిదిలో ఈ రెండు మనము ఒక రెండు తీసుకుని అందులో కలిపేసుకుందాం. ఈ అసలు తెలవడం కోసం మార్కింగ్ చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఈ ఆరు ప్లస్ రెండు ఎనిమిది అయినాయి కదా, ఎనిమిది ముక్కలైంది. ఈ జాయింట్ ఉన్నది ఫ్రంట్ వైపు ఒకటి, బ్యాక్ సైడ్ ఒకటి వస్తుంది. సైడ్ వచ్చేటప్పటికి ఈ పీసెస్ అనేవి క్రాస్ పీసులు ఏవైతే ఉన్నాయో అవి జాయింట్ చేసుకోవాలి. అది విడివిడిగా ఉన్న ముక్కలు అనేవి జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఉంది కదండి, ఇది కూడా జాయింట్ మీద ఉంది కదా, ఈ జాయింట్ని ఒకసారి మార్కింగ్ చేసేసుకుని రైట్ రాంగ్ మార్క్ చేసేసుకుని ఈ జాయింట్ని సపరేట్ చేసేసుకోవాలి. అవి ఎనిమిది కదండి, ఇవి ఒక రెండు, పది పది పీసులు అనేవి మనకి రెడీ అవుతాయి.
ఓకే, ఇదిగోండి ఇవి. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసామో అది స్ట్రైట్ పీసు, ఈ పక్కన ఉంది కదండి క్రాస్గా తీసాము, అది క్రాస్ పీసు. అందుకని క్రాస్ ముక్కలు క్రాసు క్రాసు సపరేట్ అయ్యేటప్పుడు ఒక ఒక లైను ఒక క్రాసు అలా వచ్చేటట్లుగా జాయింట్ చేసుకోవాలి. దానికోసమే ఈ మార్కింగ్లు అనేది చేశాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా పీసెస్ అనేవి మనము కట్ చేసేసుకున్నాము. అలాగే నడుము పీసులు కూడా రెడీ చేసుకున్నాము. అలాగే ఏవైతే నాడా పీసులు ఉన్నాయో నాడా పీసులు కూడా రెడీ చేసేసుకున్నాము. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇందులో ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు రిప్లై ఇవ్వడానికైతే నైంటీ పర్సెంట్ ట్రై చేస్తానండి. కొంచెం లేట్ అయినా రిప్లై మాత్రం కంపల్సరీగా ఇస్తాను. ఇదండి పది పీసుల ముక్క, పెద్ద సైజు, చాలా బిగ్ సైజు అండి. ఈ విధంగా ఎలా కటింగ్ చేసుకోవాలంటే చాలా లావుగా ఉండి పన్నా కావాలి, మనకు అడ్డం పడుకోకుండా ఉండాలి అనేవాళ్ళు ఈ విధంగా కటింగ్ చేసుకోవచ్చును. ఈ విధంగా చూపించాను, చాలా ఈజీగా చూపించాను ప్రాసెస్. యాభై ఐదుకి టెన్ ఇంచెస్, అలాగే నలభై ఐదు వస్తే నలభై ఐదుకి టెన్ ఇంచెస్, మనం కంపల్సరీగా టెన్ ఇంచెస్ మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట. నడుము లూజుకి టెన్ ఇంచెస్ మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేస్తున్నాము. స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి నాకు ఆరు లంగాలండి. ఆరు లంగాలు కటింగ్ చేసి చేసుకున్నాను. చూస్తారు కదా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ ఆరు లంగాలు కూడా నేను స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసి ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈ లంగా అనేది ఏదైతే కటింగ్ చేశానో ఆ లంగానే నేను మీకు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఎలా కట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా రివర్స్ పడుకోకుండా ఎలా కట్ స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈజీగా షేర్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనము ఎలా కటింగ్ చేసుకున్నాము ఏంటనేది. బిగ్ సైజ్ అండి, చాలా పొడవు, చాలా వెడల్పు ఉన్న లంగా అండి. ఈ వీడియోలో మనం కటింగ్ అనేది ఎలా చేసుకున్నాం చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుందండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. త్రీ ఆప్షన్స్ వస్తే త్రీ ఆప్షన్స్ లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు యాక్టివేట్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది friends. Thank you friends, bye, keep smiling. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.